తను ఏ దేశంలో ఉన్నా, తల్లిదండ్రులు లేకపోయినా తను ఏం చేసింది? నమ్మకంగా పనిచేస్తూ వచ్చింది. ఎవరిని బట్టి? ఏసయ్యని బట్టి. ఏసయ్య ఎప్పుడైనా నన్ను విడిపిస్తాడు, ఏసయ్య ఎప్పుడైనా నన్ను కాపాడుతాడు అనే విశ్వాసంతో, ధైర్యంతో తనకి తన యజమానురాలికి ఇష్టపూర్వకంగా పని చేసేదన్నమాట. అలా పని చేసినప్పుడు ఈ చిన్నదానికి తెలిసిందంట, ఏమని? అరే నయమాను సార్కి ఏముంది? కుష్ఠరోగం ఉందంట, అతను చాలా బాధపడుతున్నాడంట. అతనే కాదు, అతన భార్య కూడా చాలా భయపడుతుందంట, ఏడుస్తుందంట, దుఃఖపడుతుందంట, సంతోషమే లేదంట ఆ గృహంలో. అప్పుడు ఆ చిన్నది ఎట్లాగైనా నేను షోమ్రోన్లో ఉన్న యేసయ్య ప్రవక్త ఎలీషా గురించి నేను ఎట్లయినా చెప్పాలి, అతడు అక్కడికి వెళ్తే ఎంత బాగుండు, ఎంతో అద్భుత కార్యాలంతా చేశాడు ఎలీషా, మన నయమాను సార్ కూడా చాలాగా అభివృద్ధి చెందాలి, ఆయన స్వస్థ పొందాలి, మంచి ఆరోగ్యం రావాలి అనేసి తను ఎంతగానో ప్రార్థన చేసుకుంటూ వచ్చేదంట. అంటే ఇప్పుడు మనము యజమానులకి వెళ్ళి మీకు ఈ రోగం ఉంది కదా, మీరు ఆ ప్రదేశానికి వెళ్ళి చూసుకోండి అంటే వాళ్ళు నమ్ముతారా? వింటారా? పని వాళ్ళు వెళ్ళి చెప్తే? కానీ తనకి చాలా భయం వేసిందంట, ఎలా చెప్పాలో తెలియలేదు. కానీ ఒకరోజు ఎలాగైనా నేను చెప్పేయాలి, ఇశ్రాయేలు చిన్నది దేవుని గురించి, తన ప్రవక్త గురించి, ఎలీషా ప్రవక్త గురించి మనం ఎలాగైనా మన నయమాను సారికి చెప్పాలి అనేసి తను వెళ్ళి తన యజమానురాలికి, నయమాను భార్యకి పోయి చెప్తుందంట ఇలా, ఏమని? అమ్మా అమ్మా, మా ఇశ్రాయేలు దేశంలో షోమ్రోన్లో అను పట్టణంలో ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడు, అతడు చనిపోయిన వారిని, చిన్న బిడ్డలను కూడా లేపినాడు, యేసయ్య పేరట ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఆయన మనకి సహాయం చేశాడు, మనము వెళ్ళి, మీరు వెళ్ళి ఒకసారి ఆయన కలిసేసి రండి అని చెప్తుందనమాట. అప్పుడు చెప్పినప్పుడు తను ఏం చేస్తుందంటే వెంటనే వెళ్తుందంట యజమానురాలు. వెంటనే వెళ్ళి అయ్యా అయ్యా నయమాన్తో అంటుందంట, అయ్యా అయ్యా ఇలాగా ఇశ్రాయేలు చిన్నది మన ఎంతో ప్రేమిస్తూ మనతో వర్క్ చేస్తుంది, ఎప్పుడు కూడా సోమరిగా లేదు, శ్రద్ధగా పని చేస్తుంది, మనము తన్ని వేరే దేశం నుంచి తీసుకొని వస్తే కూడా తను ఎంతగానో ప్రేమతో మనతో సేవ చేస్తూ వచ్చింది, మనకి సేవ చేస్తూ వచ్చింది. తను చెప్పిన మాట నాకు ఎందుకో నమ్మాలని ఉంది, ఒకసారి మీరు ఇశ్రాయేలు దేశానికి వెళ్ళి ఎలీషాని చూసేసి రండి అనేసి పంపిస్తుంది అనమాట. అప్పుడు సిరియా దేశపు రాజుకి కలవాలి కదా, సిరియా దేశంలో ఏది జరిగినా వాళ్ళ పని వాళ్ళంతా రాజుతో వెళ్ళి మాట్లాడాలి కదా. సో అప్పుడు నయమాను వెళ్ళి సిరియా దేశపు రాజుతో వెళ్ళి మాట్లాడతాడనమాట. ఇట్లా, అయ్యా నాకున్న రోగము నీకు తెలుసు కదా, నేను ఈ రోగము బాగు చేసుకోవాలని అని చెప్తే ఇట్లా ఇశ్రాయేలులో బాగు చేసేవారు ఉన్నారంట, ఇశ్రాయేలు చిన్నది చెప్పిందని వెళ్ళి చెప్తాడనమాట. అలా చెప్పినప్పుడు రాజులా ఒక ఉత్తరం రాస్తాడంట. పలానా నయమాను అనే మా సైన్యాధిపతి మీ ఇశ్రాయేలు దేశమునకు వచ్చుచున్నాడు, నీవు అతనుకున్న కుష్ఠరోగమును బాగు చేయాలి అనేసి ఇశ్రాయేలు రాజుకి ఒక లేఖ రాస్తాడనమాట. అది రాసి 20 మనుల వెండిని, 1,20,000 బంగారమును, వెలగల బంగారమును, 10 జతల దుస్తులను ఇచ్చి పంపిస్తాడంట. ఎక్కడికి? ఇశ్రాయేలు దేశానికి. ఇశ్రాయేలు దేశానికి అలా వెళ్ళినప్పుడు అక్కడ రాజు చదువుతాడంట ఉత్తరం. ఇలా ఇలా తీసుకొని, ఎక్కడి నుంచి వచ్చింది ఉత్తరం అంటే, ఆల్రెడీ ఇశ్రాయేలు సిరియా దేశపు వారి చేతిలో ఓడిపోయారు కదా. ఓడిపోయినప్పుడు వారి దగ్గర నుంచి ఉత్తరం వస్తే ఎలా ఉంటుంది? భయంగా ఉంటుంది కదా. మనల్ని ఒకరు ఓడించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా వర్తమానం వస్తే మనకి ఎలా ఉంటుంది? భయంగా ఉంటుంది కదా. అలాగా ఇశ్రాయేలు రాజు ఆ ఉత్తరం ఇలా చదువుకొని భయపడాడంట. అందులో ఏముందంటే, మా సైన్యాధిపతికి కుష్ఠరోగం ఉంది, నీ దగ్గరికి పంపిస్తున్నాను, నీవు బాగు చేయాలి అంటాడంట. అట్లంటే అప్పుడు ఆ రాజు ఆ ఉత్తరం చదివి, అమ్మా ఈ రాజు ఏమి ఇంకా నా మీద ఏదో ప్లాన్ వేసినాడు, నా రాజ్యాన్ని సగం దోచేశాడు, ఇంకా దోచేయాలని ప్లాన్ చేశాడు, నేనేమన్నా దేవుణ్ణా? మనుషుల్ని బ్రతికించుటకును చంపుటకును నేనేమన్నా దేవుణ్ణా? ఆ కుష్ఠరోగంని నేను ఎలా బాగు చేస్తాను అని తన దుస్తులంతటిని చింపుకుంటా ఉన్నాడంట. ఎవరైనా రాజు దుస్తులను చింపుకుంటారా? కానీ అతనికి భయం వేసి దుస్తులంతా చింపుకుంటా ఉంటే ఈ వర్తమానము ఎలిషా దగ్గరికి వెళ్తుందంట. ఈ వర్తమానము ఎలిషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిషా ఇలా చెప్తాడంట, రాజా నీవేళ నీ దుస్తులను చింపుకుంటున్నావు, నువ్వెందుకు బాధ పెడుతున్నావు? ఆ నయమాన్ని మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు అని చెప్పి నా దగ్గరికి పంపించు అంటాడనమాట. అప్పుడు ఇశ్రాయేలు రాజు కూడా ఒక ఉత్తరం రాస్తాడు. ఏమని? మా యొక్క దేశంలో యేసయ్య యొక్క ప్రవక్త ఎలిషా అని ఒక అతను ఉన్నాడు, అతనికి దగ్గరికి రమ్మనేసి ఒక ఉత్తరం రాస్తే వెంటనే నయమాను రథములతోనూ వారి యొక్క పనివారితోనూ బయలుదేరుతాడనమాట.
చూడండి, ఇతడు ఎలా ఉన్నాడు? విచారంగా ఉన్నాడా? ఇశ్రాయేలు రాజు చూడండి వర్తమానం పంపిస్తాడనమాట. పంపించినప్పుడు నయమాను రథములతో గుర్రములతో బయలుదేరతాడనమాట. కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడో. బా, నాకి రోగం అంతా పోయి నేను ఫ్రీ అయిపోతాను, నాకు స్వస్థత వస్తుంది అనేసి ఎంతో ఆశతో రథములను గుర్రములను వేసుకొని బయలుదేరుతున్నాడు అనమాట. అక్కడ వెళ్ళగానే ఎలిషాని చూస్తాడంట. వాళ్ళ ఇంటి దగ్గర ద్వారం దగ్గర దిగుతాడంట. దిగిన వెంటనే ఎలిషా అంటాడంట, యా మీరు వెళ్ళి యోర్దాన్ నదికి వెళ్ళండి, అక్కడ స్నానం చేసి మీ శరీరాన్ని శుద్ధి చేసుకోండి, 7 సార్లు మునిగి లేవండి అని చెప్తాడంట. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు? 7 సార్లు మునిగి లేయమంటాడనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అతడు అక్కడికి వెళ్ళాలా వద్దా? ఏమి మా దేశంలో లేదా? మా దేశంలో ఎంతో గొప్ప నదులున్నాయి, గొప్ప సరస్సులున్నాయి, మా దేశంలో స్నానం చేయడానికి నీళ్ళు లేవా? నేను యోర్దాన్ అంత దూరం నుంచి వేరే దేశం నుంచి వచ్చి నేను ఇక్కడ వచ్చి స్నానం చేయాలా అని కోపం వచ్చిందంట. ఎవరికి? నయమానుకి. ఎవరికి? నయమానికి కోపం వచ్చి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయేటప్పుడు అతని పనివారిలో కొంతమంది, అయ్యా అయ్యా ఆగండి, ఎందుకు వెళ్ళిపోతున్నారు? అతడేమన్నా గొప్ప కార్యం చేయమన్నాడా మిమ్మల్ని? లేదు కదా. ఆ గొప్ప కార్యం చేయమన్నా మీరు చేసేవారు కదా. కానీ ఇక్కడ ఏమైంది? అతడు నిన్ను స్నానం చేసుకోమన్నాడు. అది చిన్న విషయమే కదా. స్నానము మనల్ని శుద్ధి చేసుకోమన్నాడు, చిన్న విషయమే కదా. మీరు గొప్ప కార్యమే చేయగలిగిన బలవంతుడు, ఈ చిన్న విషయం చేయలేవా అని తన పనివాడు చెప్పాడనమాట. సరే, తన పనివాడు చెప్పిన మాట విని వెంటనే నయమాను యోర్దాన్ నదికి వెళ్తాడనమాట. ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? యోర్దాన్ నదికి వెళ్ళి 7 సార్లు మునిగిలేస్తాడనమాట. ఎలిషా చెప్పినట్టు 7 సార్లు మునిగిలేసి చూసుకుంటాడంట తన శరీరం. అయ్యో, తన శరీరం చూసుకున్నప్పుడు ఎంతగానో చిన్న పిల్లలకు ఉంటుంది కదా శరీరంలో స్కిన్, అట్లాగా తెల్లబారిపోయిందంట. అంతా ఆశ్చర్యంగా అయిపోయిందంట. అతనుకున్న పుండ్లు, అతనుకున్న మస్టు మొత్తం పోయిందంట. అబ్బా, ఏంది ఎంత ఆశ్చర్యం, ఎన్నో మందులు తిన్నాను నేను, ఎన్నో పూజలు చేశాను, కానీ ఇశ్రాయేలు దేవుడు ఇంత గొప్పవాడా? ఒక ప్రవక్త చెప్పిన స్నానం చేశాను నమ్మి, ఈ విశ్వాసంతో ఈ చిన్నది చేస్తే నాకు స్వస్థత వచ్చిందా అని ఎంతగానో సంతోషించాడంట. సంతోషించి బయలుదేరి ఎలిషా దగ్గరికి వెళ్తాడంట. అయ్యా, నీ ఇశ్రాయేలు దేవుడు చాలా గొప్పవాడు, ఆయన నా రోగం మొత్తాన్ని తీసివేశాడు, నన్ను స్వస్థపరిచాడు, నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నేను ఎంత హోదాలో ఉన్నా, ఎంత పనులు చేసినా నాలో సంతోషం లేదు. నేను ఏ ఏ దేవతలను పూజించినా నాకు సంతోషం లేదు, కానీ ఇశ్రాయేలు దేవుడు మాత్రమే నన్ను రక్షించినాడు. ఆయనే నిజమైన దేవుడు, నేను ఆయన్నే నమ్ముకుంటాను, నా కుటుంబం మొత్తం ఆయన్నే సేవిస్తామనేసి ఆయనతో ఎంతో సంతోషంగా చెప్పి వాళ్ళ దేశానికి వెళ్ళిపోతాడంట. ఇది ఎవరి వల్ల జరిగింది ఈ అద్భుత కార్యం? యేసయ్య ద్వారా. ఎవరి వల్ల జరిగింది బాయ్స్? ఎవరు చెప్తే జరిగింది? ఏ ప్రవక్త దగ్గర వెళ్ళాడు? ఏ చిన్నది చెప్పింది? ఇశ్రాయేలు చిన్నది చెప్పింది. మీరంతా చిన్నవాళ్ళే కదా, మీరంతా చిన్నవాళ్ళే కదా, యేసయ్య గురించి తెలుసుకున్నారు కదా. ఈ ఇశ్రాయేలు చిన్నది చూడండి. ఇశ్రాయేలు చిన్నది చేయండి, చూడండి ఏం చేస్తుంది తను? చేతులతో పాత్రలు పట్టుకుంది, పరిచారం చేస్తుంది. తను అదొక్కటే కాకుండా తన పెదవులతో ఏం చేసింది? తన పెదవులతో ఏం చేసింది? దేవుని యొక్క సువార్తను చెప్పింది. దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు, ఆయన స్వస్థపరిచేవాడు అనేసి అందరికీ తెలియజేసింది కదా. మనము ఎక్కడ ఉన్నా, మన ఏ స్థితిలో ఉన్నా, మన దీన స్థితిలో ఉన్నా, చిన్నవారమైనా పెద్దవారమైనా దేవుడు మనల్ని ఎలాగైనా వాడుకుంటాడు. మన చేతుల ద్వారా అయినా వాడుకుంటాడు, మన పెదవుల ద్వారానైనా వాడుకుంటాడు. దేవుడు ఎటువంటి వారి కోసం వచ్చాడు? దీన దరిద్రుల కోసము. ఎవరైతే పాపంలో ఉన్నారో, బంధకాల్లో ఉన్నారో వారిని విడిపించుటకై దేవుడు వచ్చాడు. యేసయ్యని మీరు తెలుసుకున్నారా? మీరందరూ ఈ 9 డేస్ లెసన్స్ విన్నారు కదా, అంటే 5 డేస్ 9 సెక్షన్స్.
పిల్లలు విన్నారు కదా, ఏమేం నేర్చుకున్నారు? ప్రార్థన చేయడం నేర్చుకున్నారు, పెదవులతో అబద్ధములాడకూడదు, వ్యర్థమైన మాటలు పలకూడదని నేర్చుకున్నారు, చేతులతో చెడు పనులు చేయకూడదని నేర్చుకున్నారు. చాలా నేర్చుకున్నారు కదా. చెవులతో ఎటువంటివి అంటే అటువంటివి పాటలు, సినిమా పాటలు అవన్నీ వినకూడదని నేర్చుకున్నారు కదా. నేర్చుకున్నారా లేదా?